ఈ రోజు ఈ సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమానికి మన ఎన్డీఏ కూటమి వచ్చి సుమారుగా ఒక సంవత్సరం గడిచింది. మీ అందరి దగ్గరికి రావాలి, ఉన్న సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నవన్నీ అందుతున్నాయా లేదా, అందకపోతే ఎందుకు అందట్లేదు అందించే కార్యక్రమం చేయడానికి, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయి అవన్నీ చూడటానికి, ఇంకా మీకు ఈ 4 సంవత్సరాల కాలంలో ఏమి చేయాలి అన్న ఒక పక్కా ప్రణాళికతో ముందుకెళ్లే దానికి మాత్రమే ఈ రోజు మీ అందరి దగ్గరికి రావడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమానికి మన మీ అందరి అభిమాన నాయకుడు ట్రిపుల్ ఆర్ గారు, రఘురామకృష్ణరాజు గారు అనే కన్నా ట్రిపుల్ ఆర్ గారు అంటేనే అందరికీ కూడా ట్రిపుల్ ఆర్ సినిమా ఎంత సక్సెస్ అయిందో ఈ ట్రిపుల్ ఆర్ నేమ్ కూడా అంతే సక్సెస్ అయింది లాస్ట్ 5 సంవత్సరాల్లోని కూడా. గౌరవ ట్రిపుల్ ఆర్ గారికి ఉండి నియోజకవర్గం అత్యధికంగా మెజార్టీ ఇచ్చి ఆశీర్వదించారు. దానికి ప్రతిఫలంగా ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా గుర్తించి ఈ రోజు డిప్యూటీ స్పీకర్ స్థాయిలో ఈ రోజు కూర్చోబెట్టారు. రావాలని సార్కున్నప్పటికీ కూడా డిప్యూటీ స్పీకర్ హోదాలో పార్టీ కార్యక్రమాలకు అటెండ్ అవ్వకూడదు అన్న ఒక కారణం ఉంది కాబట్టి ఈ రోజు రాలేక తన కుమారుణ్ణి భరత్ గారిని, అదే విధంగా మీ అందరి అభిమాన నాయకుడు రామరాజు గారిని, ఏపీఎస్సీ చైర్మన్ గారిని కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టడం జరిగింది. మర్యాదలకు మారుపేరు అంటారు గోదావరి. ఆ మర్యాదలన్నీ కూడా నాకు చేసుకుని ఇంటి ఆడబిడ్డగా నన్ను ఆహ్వానించిన మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ట్రిపుల్ ఆర్ గారికి, మా డిప్యూటీ స్పీకర్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు ఉండి నియోజకవర్గంలో ఉన్న మా పోలీస్ సిబ్బందికి సహాయ సహకారాలు అందించడమే కాకుండా ఫోన్ చేసి, అనిత నేను మీ డిపార్ట్మెంట్ కి 5 వెహికల్స్ ఇస్తున్నానమ్మా అని చెప్పి ఆ రోజు నాకు చెప్పడం, అదే విధంగా నా 5 వెహికల్స్ కూడా ఈ రోజు డిపార్ట్మెంట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం, ప్రత్యేకంగా మా డిపార్ట్మెంట్ తరపున రఘురామకృష్ణరాజు గారికి నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.